Sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో నేడు సంఘం కరపత్రాల ఆవిష్కరణ చేశారు. AIPKMS రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడుతూ, వ్యవసాయ కార్మికులు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కరువై వలస వెళ్తున్న వైనం నెలకొందని, పూట గడవని స్థితి ఏర్పడిందన్నారు. వ్యవసాయ కార్మికులకు స్పష్టమైన ప్రణాళిక కోసం ఐడి కార్డులు, 12,000 జీవనభృతి ఇవ్వాలని, నవంబర్ 20 నుండి 30 వరకు రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మికులతో గ్రామాల్లో విస్తృత ప్రచారం నిర్వహించి మండల కేంద్రాల్లో ఆందోళన నిర్వహించాలని, డిసెంబర్ 2న కలెక్టరేట్ల ముట్టడిని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా, డివిజన్, మండల నాయకులు దామోదర్, సాయిరెడ్డి, కిషోర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మికులుగా మారి వాళ్ళు వ్యవసాయంలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు చేతి నిండా పని దొరకకపోవటానికి ప్రధాన కారణం వ్యవసాయంలో యంత్రాలు రావటం. వీళ్ళు చేసే పనిలో యంత్రాలే ప్రధానంగా వేసే కాడి నుంచి మొదలుకుంటే గడ్డి పీకేటటువంటి పని లేకుండా పోయినటువంటి స్థితి దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయంలో అనేక మార్పులు వచ్చినాయి. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో 60 లక్షల మంది పైగా, దేశంలో ఉన్నటువంటి 14 కోట్లకు పైగా వ్యవసాయ కూలీలకు ఎలాంటి ఉపాధి లేనటువంటి పరిస్థితుల్లో పట్టణాలకు వలసపోతున్నటువంటి స్థితి ఉన్నది. గ్రామాలు వదిలిపెట్టిపోయి వాళ్ళు బిచ్చగాళ్ళుగా మారేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా వ్యవసాయ కూలీలకు జీవన భృతి ఇస్తానని, అట్లాగే ఉపాధి పనిచేస్తున్నటువంటి వాళ్లకు, వ్యవసాయ కార్మికులందరికీ కూడా సంవత్సరానికి 12,000 రూపాయల ఆసరాగా జీవన భృతి ఇస్తానని చెప్పేసి ప్రకటించి అధికారంలోకి వచ్చింది. కానీ 100 రోజులలో అమలు చేస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి 300 రోజులు గడుస్తున్నది. ఏమాత్రం కూడా వాళ్ళకి సంబంధించినటువంటి జీవన భృతికి సంబంధించినటువంటి మాట మాట్లాడతలేడు. అందుకని AIPKMS గా రాష్ట్ర వ్యాప్తంగా నిన్నగాక మన రాష్ట్ర కమిటీ సమావేశంలో తీర్మానం చేసుకొని ఈ నెల 20 నుంచి 30 వరకు మొత్తం గ్రామాలలో ప్రచారం చేసి తహసీల్దార్ ఆఫీసులో ముట్టడి చేయాలని, అంతేకాకుండా డిసెంబర్ 2వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడి చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమం భాగంగా వ్యవసాయ కూలీలందరికీ కూడా జీవన భృతి ఇచ్చేంత వరకు ఉద్యమిస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.